నా పేరు ఈశ్వర్. ఈ స్కూల్కి వచ్చిన కొత్త మాస్టర్ని. ఈ రోజు నుంచి నన్ను మీ స్నేహితులు అనుకోండి. మీకు తెలియని విషయాలు అర్థమయ్యేదాకా అడిగి మరీ తెలుసుకోండి. ఓకే? ఇప్పుడు మనం జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి పాఠం చెప్పుకుందాం. ఇది ఇందులో ఎన్నో దేశాలున్నాయి. అందులో మీకే దేశం ఇష్టం?
తెలుగుదేశం.
తెలుగుదేశమా?
కాదు, ఆంధ్రప్రదేశ్ అనాలి.
Very good, very good. ఆంధ్రప్రదేశ్లో మీకు ఏ ఊరు ఇష్టం? లతా, నువ్వు చెప్పమా.
విజయవాడ,
విజయవాడ కృష్ణమ్మ తల్లికి మణిహారం లాంటిది, చాలా బాగుంటుంది. నీకే ఊరిష్టం?
వరంగల్,
రామప్ప దేవాలయం, 1000 స్తంభాల మండపం, చక్కటి ఊరు. నీకే ఊరిష్టం?
నాగరాజపురం.
ఏ నాగరాజపురం?
మీరు మాస్టర్ ఉద్యోగం చేశారే ఆ నాగరాజపురం.
నేను అక్కడ ఉద్యోగం చేసేటప్పటికీ నువ్వు పుట్టే ఉండవు. నీకెలా తెలుసు?
నాకు తెలుసులేండి. ఎలా తెలుసో ముందు ముందు మీరే తెలుసుకుంటారు.
నీ పేరు రాణి కదూ?
కాదు, నాగరాణి.
రిజిస్టర్లో రాణనుందే.
కానీ నాగరాణి అని పిలిస్తేనే నాకిష్టం.
కూర్చో.
కొండ, నువ్వు లేకపోయినా నేను వడ్డించుకుని తినగలను. రైస్ ఎక్కడ? రైస్ రైస్ అది అది వెరీ గుడ్. కూరలు ఏం చేసా? కూరలు ఇదేం కూర? క్యాబేజీ కూర. అమ్మ, కైమా కూరలా చేసా. అమ్మ చాలా బాగుంది. పచ్చడి ఏం చేసా? ఇదేం పచ్చడి? అబ్బా, టొమాటో చట్నీ, కొబ్బరి చట్నీలా చేసా. నువ్వు లేకపోతే నేను అర్థం చేసుకోలేనేటి. ఇదేంటిది? రసమా? రసమే రసం. కొండ, నువ్వు లేకపోయినప్పుడు భోంచేస్తాను చూడు. మైసభలాగుందే. అన్నం ఎక్కడా? పచ్చడెక్కడా? రసం ఎక్కడా? ఎక్కడున్నావా? ఎక్కడుంటే తినేసేదేగా. అదిడిది. ఓహో, కుక్కకే గంట కట్టినట్టుంది. సరే దగ్గరకు రాని, ఈవేళ కుక్కనే చితక్ కొడతా.
ఓ, ఇక్కడ కూర్చున్నావు మావా? ఉండు, అక్కడికి ప్రసాదం తీసుకొస్తాను.
అమ్మ కుక్క, నిన్న వచ్చావు ఈవేళ వచ్చావు, మళ్ళీ తిందామనా? రా చెబుతా.
ఏమైంది మావా?
కుక్క మాట్లాడుతుంది అందులో తెలుగులో. తెలుగు కుక్క.
కుక్క? నేను కుక్కనా? నీకేం పిచ్చి పట్టిందా? అసలు ఏమైంది మావా? అన్నం టేబుల్ మీద వేసుకుని తింటున్నావు.
నువ్వా కొండ? టేబుల్ మీద చేస్తానా? దేవుడికి ప్రార్థన చేస్తున్నా.
మీ ప్రార్థన మీరును ఉండండి, నేనే వడ్డిస్తాను.
కొండ.
రాము, రాము, ఈ పాలు తీసుకెళ్ళి గుళ్ళో ఉన్న నాగేంద్రునికి అభిషేకం చేయించరా.
ఏమ్మా? ఓహో, ఇవాళ శుక్రవారం కదా, ఇవ్వండి అమ్మా. గుళ్ళో ఉన్న నాగేంద్రుని చూడాలని చాలా కాలం నుంచి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఈ రోజు ఏమైనా సరే కన్ను ఆర్పకుండా చూసేస్తాను.
రాము, ఏమిటి తీసుకెళ్తున్నావు?
ఏమ్మా? పాలమ్మా.
పాలా? ఎవరికి?
గుళ్ళో ఉన్న నాగేంద్రుడికి అమ్మగారు పోసి రమ్మన్నారు.
నాగేంద్రుడికా? గుళ్ళో పోసే పాలు నా మీద పోయొచ్చుగా?
మీ మీద
ఏ, నా మీద పోయకూడదా?
పొయ్యొచ్చే.
అయితే రారాము. రాము, పాలు నా మీద పోయి.
రాము, రాము, ఏమిటి ఇది?
ఏమిటమ్మా?
పాలు తీసుకెళ్లి గుళ్ళో పోయమంటే రాణి మీద పోస్తావేంటి?
రాణమ్మే పోయమందమ్మా.
రాణి పోయమంటే పోసాడువేనా? నేను రావడం కాస్త ఆలస్యం అయితే పూజ కూడా చేసేవాడివే. పదమ్మా.
పంచపాండవులు ఎందరు?
నేను చెప్తాను మాస్టారు.
చెప్పమ్మా.
ఇద్దరు,
కూర్చో. ద్రౌపది, పంచపాండవులు ఎందరు?
నలుగురు. నలుగురే.
ద్రౌపది నీకు పేరు పెట్టారు. Correct correct. వేరెవరైనా చెప్తారా?
నేను చెప్పాను మాస్టారు.
చెప్పమ్మా.
మీ ప్రశ్నలోనే జవాబుంది. పంచ అంటే 5, పాండవులు 5గురన్నమాట.
Very good.
మీరడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పాను. నేనొక ప్రశ్న అడుగుతాను, మీరు సమాధానం చెప్తారా?
చెప్తానమ్మా.
10 వేళ్లతో బంతిని మోసి 5 వేళ్లతో లాలిపాడి ఒంటినెక్కి నాట్యమాడతాను. నేనెవర్ని? 10 వేళ్లతో బంతిని మోసి 5 వేళ్లతో లాలిపాడి ఒంటినెక్కి నాట్యం ఆడతాను. నేనెవర్ని?
నువ్వు సామాన్యమైన పిల్లవు కాదు. నీ ప్రశ్నకు సమాధానం ముందు ముందు నేనే చెప్తాను.
రాణి, షాపింగ్ వెళ్దారమ్మా?
నేను రాను, నాకు హోంవర్క్ ఉందమ్మా.
సరే, వచ్చేటప్పుడు నీకేమైనా తీసుకురానా?
పువ్వు తీసుకురా.
మల్లెపూలు తీసుకురానా? గులాబ్ పూలు తీసుకురానా? పోనీ సన్నజాజులు తీసుకురానా? అబ్బా, నువ్వే చెప్పమ్మా, నాకు తెలీదు.
మొగలి పువ్వులు.
మొగలి పువ్వులా?
అవునమ్మా.
మొగలి పువ్వులు పావు కదా ఇష్టం.
ఏ, పావుకిష్టమైన పువ్వులు నాకిష్టం కాకూడదా? ఏమ్మా, పావంటే నీకు భయమా?
నాకెందుకమ్మా భయం, పావేగా నా ఇలా వెళ్ళిపో. సరే సరే గాని నువ్వు హోంవర్క్ చేస్తుండు, నేను షాపింగ్కి వెళ్ళొస్తాను.
Hello, Vijay speaking.
నేను మూర్తిని.
ఓ, మంత్రమూర్తా?
నేనే గురు. మన మణి అమ్మటానికి సరైన పార్టీ దొరికింది.
ఎవరా పార్టీ? పోలీస్ స్టాప్ ఏం కాదు కదా? అన్ని విషయాలు కనుక్కున్నావా?
అన్ని విధాలా ఓకే.
Very good. వెంటనే క్యాష్ ఇచ్చే మాట అయితే ప్రాబ్లమే లేదు. పార్టీని ఎక్కడ కలుస్తున్నావు?
రింగ్ రోడ్లో అతను క్యాష్ బ్యాగ్ తో నిలబడతాడు. మనం మణి ఉన్న బ్యాగ్ అతనికి ఇవ్వటం, అతని క్యాష్ బ్యాగ్ మనం తీసుకోవటం.
That's good. నేను మిమ్మల్ని పికప్ చేసుకుంటాను, రెడీగా ఉండండి.
ఆలోచిస్తున్నాను.
ఏం ఆలోచిస్తున్నావు?
లెక్క, చక్రవడ్డీ లెక్క, వడ్డీతో సహా బాకీ ఎలా తీరుతుందా అని. మీరెక్కడికి వెళ్తున్నారు?
అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను.
నేను మీతో వస్తాను.
నువ్వెక్కడికమ్మా? మీ ఫ్రెండ్స్ అంతా బయట ఆడుకుంటున్నారు, నువ్వు వెళ్ళి ఆడుకో.
మీతో ఆడుకోవడమే నాకిష్టం.
నాకు బయట పనుందమ్మా.
అమ్మ కూడా ఇంట్లో లేదు, నాకు ఒక్కదానికి భయం. నేను కూడా మీతో వస్తాను. Come on daddy, come on. Daddy, ఇప్పుడు మనం హోటల్కి వెళ్ళి స్వీట్స్ తిందామా?
లేదమ్మా, ముందు నేను నా స్నేహితులతో కలిసి ఒక చోటికి వెళ్ళాలి. అక్కడ బిజినెస్ పూర్తయిందంటే స్వీట్స్ ఏం కర్మ, హోటలే కొనేయచ్చు.
How are you baby?
Fine.
Vijay, let us go to ring road. Party cash తో రెడీగా ఉంటాడు.
ఇంతకాలానికి మన శ్రమ ఫలించబోతుంది. కొద్దిసేపట్లో మనం కోటీశ్వరులం కాబోతున్నాం.
అడుగు, రోడ్డు మీద సేఫ్ బ్యాగ్ తో రెడీగా ఉన్నాడు. మన మహాలక్ష్మి అతని చేతిలో ఉంది.
ఎందుకలా నవ్వుతున్నా? నిన్నే ఎందుకలా నవ్వుతున్నావు?
దురాశ దుఃఖానికి చేటని మా మాస్టారు నీతి కథ చెప్పారు. అది గుర్తొచ్చి నవ్వారు.
మనిషి పూర్తిగా నలిగిపోయాడు. ఇదేదో విచిత్రంగా ఉందే. మనం ఈ మణిని అమ్మబోయినప్పుడల్లా ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది.
అవును, అదే అర్థం కావటం లేదు. ఇదంతా ఏదో మాయగా ఉంది.
ఈ రోజు రాజా ఇంకా భోజనం తీసుకురాలేదేమిటి? వచ్చావా రాజా? నీకోసం ఎదురు చూస్తున్నాను. రాజా, మా క్లాసులో రాణి అని పాప చదువుతోంది. నేను అడిగిన ప్రశ్నలకు టకాటకాని సమాధానం చెప్తోంది. మనం వెళ్ళిన నాగరాజపురం, నేనక్కడ ఉద్యోగం చేయడం అన్నీ చెప్తోంది. ఆ పాపకెలా తెలుసో ఏమో. రాజా, అదిగో ఆ పాపే. రాజా, గుడ్డెక్కడికి రా?
మనుష్యులు జరిగిందంతా మర్చిపోతారు, కానీ నువ్వు మాత్రం నన్ను మర్చిపోలేదు.